Welcome to N M L news channel. రైతుల భూములు నమ్ముకుని బతుకుతుంటే రేవంత్ రెడ్డి భూములు అమ్ముకుని బతుకుతున్నాడు మెతుకు ఆనంద్. ఈరోజు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారితో కలిసి నవాబ్పేట్ మండలం చిట్టిగిద్ద గ్రామంలో ట్రిపుల్ ఆర్ బాధిత రైతుల్ని పరామర్శించిన వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ గారు తక్కువ ధరలకి తమ భూములు లాక్కునేందుకు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని, ఎలాగైనా తమ భూముల్ని కాపాడాలని కోరిన బాధిత రైతులకి ఈ విషయంలో ఎల్లవేళలా అండగా ఉంటామని మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు భరోసానిచ్చారు. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ గారు మాట్లాడారు. రాష్ట్రంలో రైతుల భూములు నమ్ముకొని బతు రాష్ట్రంలో రైతులు భూములు నమ్ముకొని బతుకుతుంటే రేవంత్ రెడ్డి మాత్రం భూములు అమ్ముకొని బతుకుతున్నాడు. రాష్ట్రంలో విలువైన భూములపై కన్నేసిన రేవంత్ రెడ్డి వాటిని అమ్మే పనిలో నిమగ్నమైపోయారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ పైన కనీస అవగాహన లేకపోవడం సిగ్గుచేటు. ముఖ్యమంత్రి గారు, గౌరవ స్పీకర్ గారు, మంత్రులు మరియు ఎమ్మెల్యేలు ట్రిపుల్ ఆర్ బాధిత రైతులతో సమావేశం ఏర్పాటు చేసుకుని ఒకసారి వారి బాధలు వినాలి. ట్రిపుల్ ఆర్ బాధిత రైతులందరూ పార్టీలతో సంబంధం లేకుండా ప్రజాప్రతినిధుల ప్రజాప్రతినిధుల్ని వారి ఇళ్లకు వెళ్లి నిలదీయండి. ఈ కార్యక్రమంలో టీఎస్సీ డబ్ల్యూఐడిఎస్ టీఎస్సీ డబ్ల్యూఐడిసి మాజీ చైర్మన్ నాగేందర్ గౌడ్ గారు, బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్ గారు, దేశమల్ల ఆంజనేయులు, భరత్ రెడ్డి, దయాకర్ రెడ్డి, విజయ్, శాంతాకుమార్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, రైతులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కానీ నేనున్నా అని చెప్పి వచ్చేటటువంటి మాజీ మంత్రివర్యులు సబితమ్మ గారికి, అదేవిధంగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఈ మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి, మరి ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు చాలా మంది అక్కడ కూర్చున్నారు. ఇదేదో రాజకీయ సభ కాదు, రాజకీయాలు వినాలని కూడా కాదు. అరే మా భూములు పోతున్నాయి, వీళ్ళు ఎవరైనా మాకు భరోసా ఇస్తారేమో అనేటటువంటి ఉద్దేశంతో మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా అక్కడ వచ్చి కూర్చున్నారు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మనకి ఎందుకు వచ్చింది చెప్పు. రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది ఏంటంటే, ఇప్పుడు మనోళ్ళు అందరు చెప్పుకొచ్చింది, అక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళేమో భూములను నమ్ముకొని బతుకుతున్నారు, ఆయననేమో భూములను అమ్ముకొని బతుకుతున్నాడు. భూములు ఎక్కడెక్కడా మంచిగా ఉన్నాయని చెప్పి చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఎట్లా అమ్మొచ్చు, అమ్ముడు కొనుడు తప్ప ఆయనకి ఏం తెలియదు. మన దరిద్రం ఏంటంటే వేరోనికి ఎవరికైనా నీకు ఈ విషయం ఈ విషయం తెలియదురా బాబు అంటే వేరోని చెప్తున్నానో దాన్ని సరి చేసుకుంటారు. రేవంత్ రెడ్డికి వచ్చినటువంటి దరిద్రం ఏంటంటే ఆయనకు తెలియదన్న సంగతి కూడా తెలియదు.
నాకు తెలియదు అనేటటువంటి సంగతి కూడా తెలియదు, వేరే చెప్పనీకే నాన్న. ఆయన వింటున్నటువంటి టీం ఉన్నారు. ఇక ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనేటటువంటి వ్యక్తి ఈ రీజనల్ రింగ్ రోడ్కు ఆయననే మంత్రి. మరి ఆయనకు తెలుసో తెలియదో నేను దీనికి సంబంధించిన మంత్రిని అనేటటువంటిది మనోళ్ళు ఇందాక చెప్తుంటే గట్ల పోతున్నదా, మీ దగ్గరికి వెళ్ళి పోతున్నదా? అరే నాకు తెలియదు అంటే మరి నీకు తెలియకుండా నీ డిపార్ట్మెంట్లో పని జరుగుతుంటే నువ్వు ఎందుకున్నావు నాయన? ఏమన్నా అర్థం పర్థం ఉన్నదా? ఇగో ఇక్కడ ఎమ్మెల్యే గారంట, అక్కడ స్పీకర్ గారు, మరి వీళ్ళకి ఏమి తెలియకుండా పనులు జరుగుతున్నాయంటే వీళ్ళు ఎందుకు ఉన్నట్లు, ఏం పని చేస్తున్నట్టు? మనం అందరం కూడా ఒక పని చేయాలి. పార్టీలకు సంబంధం లేదు, పార్టీలు పక్కన పెట్టి ఏ పార్టీ అయినా కానీ రైతు రైతే, పార్టీల గురించి కాదు. మనం ఏం చేయాలంటే ఇప్పుడు మమ్మల్ని ఎట్లా కలిసిండ్రో, సబితమ్మని ఎట్లా కలిసిండ్రో, మమ్మల్ని ఎట్లా కలిసిండ్రో, మీరందరూ కూడా ఏం చేయాలంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి ఇంటి ముందర పోయి కూడా కూర్చోవాలి. ఆయన ఏమంటాడు మళ్ళా, అరే నాకు ఏం సంబంధం లేదంటాడు. అట్లాగే స్పీకర్ ఇంటి ముందర పోయి కూడా కూర్చోవాలా, నాకు తెలియదు అంటాడు ఆయన. ఆ నీకు తెలియదు కదా, ఎవరు చేస్తున్నాడో వాని దగ్గరికి మమ్మల్ని తీసుకొని పోవాలి. నువ్వు వస్తావా రావా? నువ్వు చేస్తలేవు, సరే మేము ఒప్పుకుంటాం. నువ్వు చేయాల్సింది ఏంది? నువ్వు చేస్తలేని అని అంటున్నావు, మేము కూడా ఒప్పుకుంటాం. మరి అట్లాగే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, అక్కడ ఉన్న స్పీకర్, వీళ్ళిద్దరిని కలిసి వీళ్ళిద్దరు కలిసి రైతులను తీసుకొని ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నాకు తెలియదు అంటున్నాడు, ఆయన కూడా పట్టుకపోవాలి.
కలవనేడు అంటుండు సార్, కలిసినాం.
అవసరమైతే మేము కూడా వస్తాం. ఎందుకంటే వీళ్ళ అన్ని నాటకాలు చేస్తున్నదే వీళ్ళు, చేస్తున్నదే ఇక్కడ ఎమ్మెల్యే గారు, అక్కడ స్పీకర్ గారు, పనికి సంబంధించిన ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ కలిసి కూర్చొని పెద్దాం ఒక్క నిమిషం. కాబట్టి మనం ఎవరిని ఏం అనలేదు. మనము రేవంత్ రెడ్డి గారు మన జిల్లా కాబట్టి ఎంత బాగా చేస్తాడో అనుకుంటే ఇగో గింత బాగా చేస్తున్నాడు. రైతులను అందరినీ ఇప్పుడు మనకు ఆయన మంచిగా చెప్పిండు. నిజంగానే మనం ఏమనలేము, చెప్తే ఇంటి మామనం వినకపోతే ఏం చెప్పే, నేను ఆనాటి రోజులు తెస్తా అన్నాడు, తెచ్చి ఆనాటి రోజులు తీసుకొచ్చిండు, చెట్ల కింద కూర్చొని పెట్టిండు. ఇక ఇప్పుడు రోడ్డు మీద కీడుస్తాడు మనల్ని అందరినీ, ఉన్న భూములంతా లాక్కుంటాడు. ఆయననంట కొత్త సిటీ కడుతుండట, ఫ్యూచర్ సిటీ అంట. ఈయన ఫ్యూచర్ ఏదో ఈయనకే తెలియదు, ముఖ్యమంత్రి ఉంటాడో ఉండడో తెలియదు. ఫ్యూచర్ లేని ముఖ్యమంత్రి ఫ్యూచర్ సిటీ కడతాడంట. ఆయనకు ఫ్యూచర్ లేదు, ఆడ సిటీ లేదు, ఒక్క మనిషి లేడు. గది కడతాడంట, గాడ రోడ్లు లేనికేనేమో మొత్తం కోట్ల రూపాయలు ఆడ ఖర్చు పెడుతుంటే ఇక్కడ కూడా మేము అభివృద్ధి వద్దంటలేము, తీసుకోవాలా. ఇప్పుడు ఈ రోజు మేము అందరం వచ్చి ఎట్లా మీటింగ్ పెట్టి వీళ్ళకు భరోసా ఇస్తున్నామో, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, స్పీకర్ గారు కావచ్చు, పరిగి నుంచి ఎమ్మెల్యే గారు కావచ్చు, రైతులందరినీ ఇట్లాగే కూర్చోబెడతాం. మేము కూడా వస్తాం, మేమేం మాట్లాడం, వీళ్లకు సపోర్ట్గా మేము వస్తాం, ఒక దగ్గర మీటింగ్ పెడదాం. మీరందరూ ఏం చేయాలంటే, మనోళ్ళు ఏమంటుండ్రు, భూమికి భూమికి భూమి ఇయ్యాలా, ఎన్ని ఎకరాలు పోతే అన్ని ఎకరాలు ఇయ్యాలంటారు. ఒక్క నిమిషం, ఒకవేళ ఈ భూమి ఉండాలా ఇయ్యాలా, ఎట్లాంటి భూమి ఇయ్యాలి? ఒకవేళ ఇయ్యాల్సి వస్తే ఇది ఎట్లా పంటలు పండుతున్నదో, ఎన్ని ఎన్ని సంవత్సరానికి ఎన్ని పంటలు పండుతున్నదో, ఎట్లున్నదో అటువంటి భూమి ఇవ్వాలి. ఒకవేళ భూమి ఇవ్వకపోతే ఎకరానికి ఇప్పుడు దాదాపు ఇక్కడ మూడు కోట్లు నాలుగు కోట్లు పోతుంది. మూడు కోట్లు నాలుగు కోట్లు పోయేది మీకు పది లక్షలు ఇస్తాము, ఇరవై లక్షలు ఇస్తామంటే వస్తుందా? నువ్వు అదే లెక్కన కట్టియాల. భూమి లేని చోట భూమి లేని చోట ఏం చేయాలంటే ఈడ మూడు కోట్లు పోతే ఎకరానికి మూడు కోట్ల లెక్కన కట్టియాలి. నువ్వు అదన్నా చేయాలా, ఇదన్నా చేయాలి, అంతే తప్ప మాకేం తెలియదు అంటే కలెక్టర్ గారితో మాట్లాడితే కలెక్టర్ చెప్తారు మాకు ఇంకా ఇప్పటి వరకు ఏం రాలేదు. ఎంఆర్ఓ అని అడిగితే ఎంఆర్ఓ మాకేం రాలేదు. మరి ఎవరికి తెలియనప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు ఈ ఎమ్మెల్యే కావచ్చు, స్పీకర్ కావచ్చు కావచ్చు, ఆఫీసర్లను పంపించి జర రైతుల దగ్గరికి పోండి, వాళ్ళకు చెప్పండి మేము భూములు తీసుకుంటలేదు, వాళ్ళని ఏం భయపడొద్దని చెప్పి చెప్పండి అని అయితే చెప్పాలనా? ఆ మాట నన్ను చెప్పాలి కదా. ఆ మాట చెప్పరు, వాళ్ళకు తెలియదంటారు, పేపర్లు వస్తాయి. ఓ దరిద్రం ఏంటంటే నేను నిన్న చూసిన ఒక పేపర్లా వాళ్ళు ఇచ్చినటువంటి జీవో, గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో, ఇగో ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి జీవో, గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి జీవో ఒక దాంట్లో ఏంటంటే ఇరవై ఐదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగులో ఒక జీవో ఇచ్చింది. రెండో జీవో జీవో పదహారు తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు, ఇది పదో నెల, ఇది పదో నెల వచ్చే నెల తారీఖు వేసేసి ఇచ్చి ఇచ్చింది. అంటే వీళ్ళకు ఎంత సమన్వయం ఉన్నది అనుకోవాలా. ఇది ఇచ్చి కూడా దాదాపు నాలుగు నెలలు అవుతున్నది. నాలుగు నెలల కిందనే జీవో ఆ డేట్, ఇంకా డేట్ రానేలేదు ఇప్పటికి. ఆ డేట్ వేసి వేసి ఇచ్చిండ్రంటే మీ భూములను ఎట్లాగన్నా కాజేయాలా, వీళ్ళకి ఎవరు దిక్కులేరు అనుకుంటుండ్రేమో కానీ ఖచ్చితంగా కేసీఆర్ గారు సైన్యం ఉన్నదనేటటువంటి మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను కేటీఆర్ గారి దగ్గర కూడా తీసుకుపోయినా మీరు అందరికీ తెలుసు. వికారాబాద్ నియోజకవర్గానికి సంబంధ ఒక నిమిషం ఒక నిమిషం వికారాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా కేటీఆర్ గారి దగ్గరికి తీసుకుపోయినా అప్పుడు సబితమ్మ గారు కూడా ఫోన్ చేస్తే ప్రోగ్రాం ఉన్నందుకు కార్తీక్ రెడ్డి గారిని పంపించింది. మా అక్క చెల్లెలు చూడు, వాళ్ళకు ఎంత కోపం ఉందంటే, నిజంగా ఎంత కోపం ఉందంటే ప్రతి ఒక్కరు కూడా మేము మాట్లాడతాం అనే విధంగా వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇప్పటికే చాలా సమయం అయింది కాబట్టి మీరు ఎంత ఏ విధంగా పోరాడదామంటే ఆ విధంగా పోరాడడానికి మీ వెనకాల మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. జై తెలంగాణ.
కొంచెం
ఈ ట్రిపుల్ ఆర్ బాధిత రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైదరాబాద్లోని మా మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారిని కలవాలని చెప్పి పోవాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేస్తే తెల్లవారుజామున వాళ్ళు లేవకముందే వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ తీసుకు చేసి నవాపేట్ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
లోకల్ డౌన్.
ఎంత దౌర్భాగ్యం చూడు. రైతు ప్రభుత్వము లేకపోతే ప్రజాప్రభుత్వం అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ వాళ్ళు రైతుల భూములు తీసుకుంటామని చెప్పేటోళ్ళు వాళ్ళే గవర్నమెంటు మళ్ళీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడుతుండ్రు. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ఇందాక మాజీ మంత్రివర్యులు చెప్పినట్టు ఎవరిని అడిగినా కానీ మాకు తెలియదు అని చెప్పి చెప్తున్నారు. ఎంఆర్ఓకు తెలియదు, ఆర్డీఓకు తెలియదు, కలెక్టర్కు తెలియదు, లోకల్ ఎమ్మెల్యేకు తెలియదు, స్పీకర్కి తెలియదు. మరి ఎవరు చెప్పినప్పుడు ఎవరినో ఒకరినైతే కనుక్కోవాలి కదా. ఆ వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏం జరుగుతున్నదో తెలియదంటే మీరు అందరు కలిసి సర్కారు నడిపిస్తుండ్రా లేకపోతే సర్కస్ నడిపిస్తుండ్రా? అవగాహన ఉందా అసలు? రైతులకు ఏం చేసినాం అనేటటువంటిది, ఏం చేస్తున్నాము అనేటటువంటిది అన్న అర్థం పర్థం ఉందా? గతంలో కూడా చాలా అభివృద్ధి కేసీఆర్ గారు చేసినప్పుడు రైతులను కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు ఏ విధంగా నష్టపోతుండ్రు, వాళ్ళకు నష్టపరిహారం కావచ్చు, లేకపోతే భూమి పోతే భూమి కావచ్చు, ఎక్కడ ఏ విధంగా చేయాలని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడి ఇవ్వడం జరిగింది. మేము కూడా ఇప్పుడు అభివృద్ధికి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా వ్యతిరేకం కాదు. కానీ మేము ఈరోజు ఎట్లొచ్చినామో, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వీళ్ళకు రైతులకు అండగా ఎట్లొచ్చినామో, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే లోకల్ ఎమ్మెల్యే, స్పీకర్ గారు, వీళ్ళందరూ మంత్రులు వచ్చి వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాల. మీకు ఏం భూమి పోతున్నది, ఎంత పోతుంది, దీనికి పరిష్కారం చేసే బాధ్యత మాదని చెప్పి ఒప్పించి మెప్పించి చేస్తే బాగుంటుంది తప్ప ఇలా భయభ్రాంతులకు గురి చేసి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మేము గుంజుకుంటాం అనే విధంగా దౌర్జన్యం చేస్తే మాత్రము బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. కేసీఆర్ గారి సైనికులాగా సబితమ్మ గారి ఆధ్వర్యం లోపల మేమందరం కూడా రైతులకు అండగా ఉంటాము, రైతులకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తాం.